గారు రవి గారు నమస్తే సార్.
నమస్తే బ్రహ్మనాయుడు. యా,
సో ముందుగా మొదటి అంశం సార్, టీడీపీ నేతలు ఈ కల్తీ మద్యం కేసులో ఇరుక్కున్నారు. ఇది ఒక్కసారిగా ప్రభుత్వాన్ని కాస్త దిగ్భ్రాంతికి గురి చేస్తున్న అంశం, వైసీపీకి ఒక ఆయుధంగా మారిన అంశం. ఈ వ్యవహారం మీద విచారణ జరిపి ఇద్దరిని తెలుగుదేశం పార్టీ సభ్యత్వాలు కూడా రద్దు చేసి వారిని సస్పెండ్ చేసింది. సో ఎలా చూద్దాం సార్ ఈ అంశం?
సో సభ్యత్వాలు రద్దు చేయాలి, సస్పెన్షన్ అంటేనే విచారణ చేస్తారు కదా. అంటే నిజంగా ఇది చాలా ట్విస్ట్ ఇది. అంటే బ్యాక్ ఫైర్ అంటారు చూడండి. అంటే లిక్కర్ కుంభకోణము, దాంట్లో అందరినీ అరెస్ట్ చేయటము, మిథున్ రెడ్డి దగ్గర నుంచి చూడటం, బెయిల్ మీద వచ్చిన బెయిల్ను కూడా సవాల్ చేస్తూ వీళ్ళు మళ్ళీ వెళ్తున్నారు కూడా. ఇలాంటి సమయంలో అది కూడా చంద్రబాబు నాయుడు సొంత జిల్లా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రాంతం, ఏ విధంగా చూసినా కానీ రాజకీయంగా చాలా రసవత్తరమైనటువంటి చోట ఇలాంటిది జరగటము, అది కూడా ఒక చిన్న సైజు కల్తీ మద్యం ఫ్యాక్టరీ ఉందని, బీరు దాకా కూడా అన్ని అన్ని రకాలు అక్కడ తయారు చేస్తున్నారని, అక్కడి నుంచి సరఫరానే కాదు వాళ్ళకు తెనాలి విజయవాడ ప్రాంతాల్లో కూడా వాళ్ళకు కనెక్షన్స్ ఉన్నాయని, ఇవన్నీ తెలుగుదేశం అనుకూల పత్రికల్లో కూడా రావటం అన్నది ఖచ్చితంగా షాకింగ్. తెలుగుదేశం పార్టీకి ఇది ఒక రివర్స్ అని అనుకోవాలి. ఎందుకంటే అంతా అటువైపు జరిగింది, వాళ్ళు చేశారు, ఇవన్నీ చెప్తూ ఉన్నప్పుడు మీరు అన్నారు దర్యాప్తు. ఇప్పుడు దర్యాప్తు ఏంటి? అధికార పార్టీకి ఆయన ఇన్ఛార్జి, నియోజకవర్గ ఇన్ఛార్జి, ఇంకొక ఆయన ఏది జయచంద్రారెడ్డి, ఇంకొక ఆయనేమో సురేంద్ర నాయుడు, వీళ్ళిద్దరు కూడా చాలా ముఖ్యమైనటువంటి నాయకులు. అక్కడ జయచంద్రారెడ్డి ఇన్ఛార్జ్ అంటేనే అభ్యర్థి కదా, ఆయన్ను పెట్టిన చోట ఇలా జరగడం అన్నది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఇది ఒక షాక్గా ఉన్నటువంటి పరిస్థితి.
అవును
ఇంకా వాళ్ళను వాళ్ళ మీద సస్పెన్షన్ వేయటం అంటే ఓకే, ఇంకా తప్పనిసరి కదా, చాలా తీవ్ర స్థాయిలో. అదే సమయంలో మనం ఈరోజు పత్రికలు చూస్తే వైసీపీ వాళ్ళు వాళ్ళకు సంబంధించిన సాక్షిలోనేమో దీన్ని చాలా బ్రహ్మాండంగా అంతా అసలు ఎప్పటి నుంచో వీళ్ళే చేస్తున్నారు, ఈ విధంగా వాళ్ళే చేస్తున్నారు కాబట్టి ఇంకెవరు కూడా టెండర్లలో పాడుకోకుండా, మీకు తెలుసు కొన్ని రోజులు టెండర్ల ప్రక్రియ ఆలస్యం జరగడం ఇదంతా, దీని అంతటి కూడా కారణం అది తమ గుప్పిట్లో పెట్టుకోవాలని చూశారు.
అవును
పైగా ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే, ఈరోజు ఒక పత్రికలో స్టోరీ చూస్తున్నాను, వీళ్లకు పెదిరెడ్డి రామచంద్రారెడ్డికి ఇదివరకు సంబంధం ఉంది ఆ సురేంద్ర నాయుడుకో ఎవరికో అని చెప్తున్నారు. ఉంటే కూడా మీరే కదా బయట పెట్టి ఉండాల్సింది.
అవును.
కాబట్టి ఏ విధంగా చూసినా కానీ కల్తీ మద్యము లేదా లిక్కర్ కుంభకోణం దాని మీద ప్రభుత్వం చేస్తున్నటువంటి దానికి లీగల్గా కొన్ని ఎదురు దెబ్బలు తగిలి మిథున్ రెడ్డితో సహా అందరూ బయటికి రావడం ఒకటైతే, రాజకీయంగా ఇది ఒక ఎదురు దెబ్బ. అదేమో లీగల్ దెబ్బ అయితే ఇది రాజకీయంగా ఎదురు దెబ్బ ఒకటైతే ఖచ్చితంగా అర్థమవుతుంది.
అవును
తెలుగుదేశం పార్టీలో కూటమిలో కొంతమంది ఎలాంటి శక్తులు ప్రవేశించి దీనివల్ల ప్రయోజనం పొందుతున్నారు, ఒక వ్యవస్థీకృతమైనటువంటి నేరం. నేను వైసీపీ వాళ్ళ హయాంలో జరగలేదని నేను ఎప్పుడూ కుంభకో మద్యము అన్నది అసలు కామధేనులాగా ఏ పాలక పార్టీ ఉన్నా దాన్ని వాడుకుంటూ పాడుకుంటూ ఉన్నారనేది ఒక వార్త వాస్తవం. అది నేను ఎప్పుడు చెప్తూనే వచ్చా, పద్ధతులు వేరుగా ఉండొచ్చు.
అవును
ప్రభుత్వంలో అమ్మడం వల్ల ఇదంతా జరిగింది, ప్రభుత్వమే టేకప్ చేయడం వల్ల అదే కుట్ర, బ్రాండ్లు బాగాలేవంటే ఏదో ఒక నాసిరకం బ్రాండ్లు కల్తీ కంటే మెరుగా కల్తీ అనేది మరీ దారుణం కదా, నాసిరకం బ్రాండ్ అయినా.
అవును
సో ఇలాంటి ప్రశ్నలు వస్తున్నాయి. సహజంగా దీన్ని అడ్వాంటేజ్ తీసుకొని జగన్మోహన్ రెడ్డి ట్వీట్ ఇది పెట్టారు, సిగ్గుచేటు, మీరు ఒక పథకం ప్రకారం కుట్ర ప్రకారం చేశారని. అలాగే సతీష్ రెడ్డి కడప ఆయన వాళ్ళ ప్రధాన ప్రధాన కార్యదర్శి, ఆయన కూడా ఒక ప్రకటన చేశారు.
పులివెందుల
పైకి వీళ్ళిద్దరు కనిపిస్తున్నారు కానీ వీళ్ళ వెనక చాలా పెద్ద పెద్ద ప్రభుత్వ పెద్దలు ఉన్నారు.
ఏది ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న పెద్దలు
ఇప్పుడు ప్రభుత్వ పెద్దలు ఉన్నారు. అసలు వీళ్ళు ఈ కారణం వల్లనే మొత్తం తమ హస్తగతం చేసుకోవడానికి ఇంకెవరిని దరిదాపులకు రానివ్వలేదు, రకరకాల పద్ధతుల్లో చేస్తున్నారు. వీళ్ళు ఇతర రాష్ట్రాలకు కూడా సరఫరా చేస్తున్నారు ఒక తీవ్ర స్థాయిలో వైసీపీ నాయకులనండి, లేకపోతే వాళ్ళ బలపరిచే మీడియా, సోషల్ మీడియాలో కూడా కథనాలు వస్తున్నాయి.
అవును
ఖచ్చితంగా దీనికి రాజకీయంగా నైతికంగా వాళ్ళు జవాబు చెప్పుకోవాల్సిందే. ఏ విధంగా వైసీపీ నాయకులను పోలీసులు కూడా తీసుకొని వెళ్ళి కోర్టుల దాకా వెళ్ళారో, అంటే ఇప్పుడు దాంట్లో వాళ్ళని పట్టుకోవడంతో పాటు ఇంకా ఎక్కడన్నా ఇట్లాంటి కనెక్షన్స్ ఉంటే, లింకులు ఉంటే వాటిని వదిలించుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఇప్పటికి కూడా వీళ్ళు వైసీపీ నుంచే వచ్చారు, వైసీపీకి సంబంధించిన వాళ్ళు చాలాసార్లు ఈ మధ్య చాలామంది తెలుగుదేశం మీద తీవ్ర విమర్శలు చేస్తుంటారు కూటమి మీద. చేసి ఏమంటారంటే గత ప్రభుత్వంలో విధానాలే కొనసాగుతున్నాయి, అప్పటి పద్ధతుల నుంచి ఇంకా బయటికి రాలేదు. ఒకటి బ్రహ్మనాయుడు, ఎవరు వచ్చినా ఈ పాలక పార్టీలు ఇంచుమించుగా స్వప్రయోజనాలు కాపాడుకోవటం ఇది ఒక అలవాటైనటువంటి ప్రక్రియ, పొడుగు చేతులు పందేరం అని. అందుకని ఖచ్చితంగా ఈ సమయం అది కూడా మదనపల్లి దగ్గర రావటం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబానికి చంద్రబాబు కుటుంబానికి మధ్యలో హోరాహోరీ జరుగుతున్నటువంటి తరుణంలో మీరు గమనిస్తే ఈరోజే గడికోట శ్రీకాంత్ రెడ్డి వాళ్ళకి సంబంధించిన మాజీ శాసనసభ్యుడు, ముఖ్యుడు కదా, విప్ చీఫ్ విప్ ఒక ప్రకటన చేశారు.
అవును జరుగుతున్న తరుణంలో అవును అవును
అసలు కావాలని వీళ్ళు పెద్దిరెడ్డిని టార్గెట్ చేశారు, అక్కడేదో అగ్ని ప్రమాదం జరిగితే ఆయన ఇరికించాలని చూశారని ఆయన ఇప్పుడే ఒక ప్రకటన చెప్తున్నాడు.
అవును
ఇంకొక వార్త కూడా వాళ్ళు ఇస్తున్నారు, ఏమని అంటే అంగళ్ళ దగ్గర అప్పుడు జరిగిన గొడవ అన్నది తీవ్రమైన అప్పుడు ఉద్రిక్తతకు దారితీసింది కదా ఎన్నికల ప్రచారానికి ముందు, దాని మీద పోలీస్ కేసు నమోదైంది. వైసీపీ వాళ్ళు వాళ్ళు ఏమంటున్నారంటే ఇన్ని రోజులైనా కానీ ఆ కేసు ఎందుకు తేల్చలేదు, అది ఫాల్స్ కంప్లైంట్ అని చెప్పి మూసేస్తున్నట్టుగా ప్రకటిస్తున్నారు అని.
అవును
ఫాల్స్ కంప్లైంట్ అని ఒప్పుకోమని నా మీద ఒత్తిడి తెచ్చారని మళ్ళీ ఆ కంప్లైంట్ పెట్టిన ఆయన ఆయన పక్కన ఆయన బొమ్మ కూడా వేస్తున్నారు. సో చాలా అంతర్గతంగా అయితే చాలా జరుగుతున్నట్టు మటుకు కనిపిస్తుంది. తప్పులు చేసేవాళ్ళు ఇక్కడున్నా అక్కడున్నా ఏరే వాళ్ళ మీద చర్య తీసుకోవాలన్నది ఒకటైతే, ప్రజల ఆరోగ్యంతో కుటుంబాల యొక్క ఆరోగ్యంతో కూడా ముడిపడినటువంటి మద్యం అన్నది ఒక పెద్ద ఆదాయ వనరుగా మారటం, ఎవరి హయాంలో ఎక్కువ ఆదాయం వచ్చింది, ఇట్లా లెక్కలన్నీ వేస్తున్నారు. ఎనీవే ఇది ఒక అనూహ్యమైన షాక్ కింద లెక్క. ఈ తీగలాగితే డొంక కదిలినట్టుగా ఇది ఇంకా ఎక్కడెక్కడ.
సో ఇంకా ఇంకా ఎవరెవరు బయటకు వస్తారు?
ఇంకొక అంశం మటుకు మీకు చెప్పాలి. ఇదివరకు కూడా లిక్కర్ కుంభకోణంలో రాజకేశిరెడ్డి అంటే మాకు సంబంధం లేదు, మీ ఎమ్మెల్యే మీ ఎంపీ చిన్నీకే సంబంధం, కేశినేని చిన్నీకి సంబంధం, లేదా ఇంకొక ఫలానా ఆయన ఫలానా అంతకుముందు లోకేష్ దగ్గర పనిచేసిన ఆయనకు సంబంధం, ఇట్లా అనే వచ్చాయి.
కేశినేని చిన్ని గారి మీద విజయవాడ ఎంపీ. వాళ్ళకి వీళ్ళకి వ్యాపార లావాదేవీలు ఉన్నాయి.
కాబట్టి మీరు గమనిస్తే అండి, టీటీడీ కొండ మీద జరుగుతున్న దగ్గర నుంచి లిక్కర్ ప్రతి విషయంలో ఇక్కడ అక్కడ కూడా కొంతమంది మధ్య దళారులు, అక్రమ శక్తులు కథ నడుపుతున్నారు అనేది కూడా ఒకటి అర్థమవుతుంది.
అవును
పైనుంచి ఆడిచ్చే వాళ్ళు ఎవరు అనేది పలికేది బాగా పలికించేది వాడు రామభద్రుడు ఉండటని, అసలు ఎవరు దీనివల్ల ప్రయోజనం అన్నది ఉంటుంది.
అవును
అందుకే దీని సిట్ అనేది ఇప్పుడు దీన్ని కూడా పరిగణనలోకి తీసుకొని మరింత సమగ్రంగా విచారణ జరపాల్సి ఉంటుంది. దీన్ని రాజకీయంగా ఏదో వైసీపీ టీడీపీ పంచాయతీగా మారిస్తే కూడా ఏం ఉపయోగం లేదు.
అవును.
రాష్ట్ర ప్రజల ఆరోగ్యానికి, మహిళలు ఒకప్పుడు సారా వ్యతిరేక ఉద్యమం చేసి సాధించిన గొప్ప ఫలితాలను అమ్ము చేస్తున్న ప్రస్తుత పరిస్థితికి ఇది ఒక ప్రమాద సంకేతంగా చూడాలి.